parthasarathi గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలన్నటువంటి ప్రతిపాదనని నేను స్వాగతిస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే ఈ రాయలసీమ 8 జిల్లాల్లో 1,59,00,000 జనాభా ఉంది. అలాగే జనాభా రాష్ట్రాల్లో చూసుకుంటే 25% మించి జనాభా ఉంది. విస్తీర్ణం చూసుకుంటే 43% విస్తీర్ణంతో చాలా పెద్ద ఏరియా అధ్యక్ష. అత్యంత వెనుకబడినటువంటి ఈ 8 జిల్లాలకు న్యాయపరంగా ఎక్కడో అమరావతి, ఇంతకుముందు కర్నూలు రాజధానిగా ఉండేది అధ్యక్ష. అక్కడి నుంచి హైదరాబాద్కి వెళ్ళాం, అక్కడి నుంచి ఇప్పుడు అమరావతికి వచ్చాం. ఇంత దూరం వచ్చి చిన్న చిన్న న్యాయ సమస్యలకు కూడా పరిష్కారం వెతుక్కోవాలంటే రాయలసీమ ప్రజలకు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష. ఇక్కడ హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేయాలా అనే ప్రతిపాదన రాష్ట్ర పునర్విభజన తర్వాత బాగా పుంజుకుంది. ప్రజలు అడుగుతా ఉన్నారు, అక్కడ ఉండే లాయర్లు ఎన్నో రోజులుగా అక్కడ ఉద్యమం కూడా చేస్తా ఉన్నారు. ఈ ఏదైతే హామీ ఇచ్చారో మేము ప్రత్యేక బెంచ్ని ఏర్పాటు చేస్తామన్న హామీ గత 5 సంవత్సరాలుగా నెరవేరలేదు. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ప్రజలకు ఎంతో మంచి చేస్తది. ఈ రకంగా రాయలసీమ ఎంతో కొంత న్యాయపరంగా అభివృద్ధి చెందుతుందని నేను ఆశిస్తూ ఈ బిల్లుని పూర్తిగా స్వాగతిస్తున్నాను అధ్యక్ష. నమస్కారం.